నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ఈ రోజు ఇక్కడ వీళ్ళందరినీ కలవడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇందులో మన ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూయర్స్ కూడా ఉన్నారు. అరుగో, మీ పేరేంటి?
యమున. యమున.
ఎప్పటి నుంచి చూస్తున్నా ex christian వీడియోలు?
యమున యమున
One year.
One year నుంచి చూస్తున్నావా? ఓ, మన ఛానల్ వన్ ఇయర్ నుంచి చూస్తున్నారు. మీరు
నేను చూస్తాను అప్పటి నుంచి.
ఎప్పటి నుంచి చూస్తున్నారా? ఇంకా మిగతా వాళ్ళు ఎవరన్నా ex christian వీడియోలు? ఈ పాప నా ఫ్యాను, నన్ను అయితే నా వీడియో చూడట్లేదు. ఓకే, వన్ ఇయర్ నుంచి చూస్తున్నా, అయితే చిన్నపిల్లలు కదా, వీళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. ఓకే, మనమందరం ఏం గుర్తుపెట్టుకోవాలి? మనమందరం ఎవరు? హిందువులం. ఓకేనా? ఏంటంటే నేను ఏం చెప్తానంటే పిల్లలు చాలా జాగ్రత్త పెట్టుకోండి. మీలాంటి స్కూల్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లల్ని కూడా మాయ మాటలు చెప్పి చర్చికి తీసుకెళ్ళి మతం మారుస్తారు. ఓకేనా? ఇప్పుడు మీ అందరికీ ఎంచక్క బొట్టు ఉంది కదా, ఆ మతంలోకి వెళ్తే ఉంటుందా? ఇక్కడ అందరు హిందువులేనా? ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా?
లేరు.
ఎవరు? ఇంకా ఎవరు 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 ఎవరు?
లేరు.
మీ ఫ్రెండ్స్ అన్న క్రిస్టియన్స్ ఉంటారు కదా, క్రిస్టియన్స్ లేరా?
లేరు.
మీ క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ కూడా లేరా?
లేరు.
చాలా సంతోషం. ఏం కాదు, వాళ్ళు ఫ్రెండ్షిప్ చేయొచ్చు. కాకపోతే వాళ్ళు ఎప్పుడన్నా చర్చికి రమ్మని చెప్పారనుకో, మేము చర్చికి వస్తాము తప్పకుండా, కాకపోతే చర్చి ఎప్పుడు? ఆదివారం, శనివారం ఒకసారి మా రాములవారి గుడికి రా అని చెప్పండి, వాళ్ళు వస్తారా
రారు.
కదా? ఈ అమ్మాయి చాలా తెలివైన అమ్మాయి, బాగా చెప్తుంది.
ఎవరు ఫ్యాన్స్ అనుకుంటున్నారు?
అవునా?
ఎవరు ఫ్యాన్స్?
అక్క ఫ్యాన్స్. అక్క ఫ్యాన్స్.
ఇక్కడ నాకు ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఒకదానివేనా? మీరు ఇప్పుడు నా మీద అభిమానం ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
ఇక్కడ కూడా, ఇక్కడ కూడా, ఇక్కడ కూడా. ఓకే, నా ఫ్యాన్స్ చేతులు ఎత్తండి.
ఒకరు, ఇద్దరు, ఆహా కాదు, నీ ఫ్యాన్స్ తర్వాత. నా మీద అభిమానం ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఒకళ్ళు, ఇద్దరు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఓ, నీకు నా మీద అభిమానం, అక్క మీద అభిమానం, ఇద్దరా? ఒకళ్ళే ఉండాలి.
ఓకే, ఎంతమంది
ఎక్కువ అక్క.
ఒకళ్ళే ఒకళ్ళే.
ఎంతమంది?
సరే సరే, ఓ పని చేద్దాం. ఇప్పుడు అక్క మీద ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అక్క మీద అభిమానం ఉన్న వాళ్ళు అందరా? సరే, ఇప్పుడు ఇవన్నీ తర్వాత. కానీ ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే అందరూ కూడా మనం ఎప్పుడు అలర్ట్గా ఉండాలి. ఇవాళ పొద్దున ఒక న్యూస్ వచ్చింది, పిల్లలు చాలా జాగ్రత్త వినండి. న్యూస్ ఏం ఏమొచ్చిందంటే, ఒక నిమిషం ఒక నిమిషం జాగ్రత్త, మీరందరూ అట్లా ఎక్కిరీకూడదు, పాపం శివాలక్క గారు బాధపడతారు.
ఆహా, నా మీద అయితే నవ్వట్లే.
ఇదిగోండి, ఇది చూస్తున్నారా? అయ్యో భవ్యశ్రీ, వింటున్నారా? చూస్తున్నారా? ఓకే, ఈ భవ్యశ్రీ పాపకు ఏమైందంటే పేదరికము. ఈ చదువు పాప తెలుగు చదవడం రాదు. తెలుగు చదవడానికి ఎవరికి వచ్చు? నువ్వు చదువు.
పేదరికం, మూఢనమ్మకం ఓ చిన్నారి ప్రాణాలు తీశాయి. నెల్లూరుకు చెందిన లక్ష్మయ్య, లక్ష్మి కూతురు భవ్యశ్రీ ఎయిట్ బ్రెయిన్
బ్రెయిన్ ట్యూమర్తో.
బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుండగా సర్జరీ చేయాలని వైద్యులు చెప్పారు. అలా చేస్తే ఆమె బతకదని పేరెంట్స్ భయపడ్డారు. దానికి తోడు డబ్బులు లేవు. అదూరి అదురిపల్లి చర్చిలో ప్రార్థనలు చేస్తే నయం అవుతుందని కొందరు చెప్పడంతో నలభై రోజులుగా ఉపవాసం ఉంటూ ప్రేయర్స్ చేశారు. చివరికి భవ్యశ్రీ చర్చిలోనే ప్రాణాలు విడిచింది.
ఓకేనా? ఒక ఎనిమిది సంవత్సరాల పాప. ఈ పాపకి ఏంటంటే కొంచెం హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలేనప్పుడు ఫస్ట్ రోజు హాస్పిటల్కి తీసుకెళ్ళంటే అమ్మాయికి నయమై ఉండేది కదా. కానీ ఈ పాపకు బ్రెయిన్ ట్యూమర్ వస్తే వాళ్ళు సర్జరీ హాస్పిటల్ వాళ్ళు ఏదో చేస్తారు. ఇప్పుడు అధునాత టెక్నాలజీ చాలా వచ్చినాయి కదా, ఏదో రకంగా బతికిస్తారు కదా. కానీ పాస్టర్ ఏం చెప్పాడంటే, నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు చేసి చర్చిలోనే ప్రార్థనలు చేస్తూ ఉంటే మీ పాపకు రోగం తగ్గిపోతుందని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఆ పాపని చర్చిలో తీసుకెళ్లారు. కొంచెం మీ మీలాగానే ఉంటుంది పాప. వెళ్ళేసరికి నలభై రోజులు ఉపవాస ప్రార్థన నుండి లాస్ట్కి జరక చచ్చిపోయింది. ఈ పాపం ఎవరిది? ఆ పాస్టర్ది కదా. వాళ్ళ పేరెంట్స్ కూడా తప్పే. ఎందుకంటే ప్రార్థన చేస్తే రోగాలు ఎలా తగ్గిపోతాయన్న కామన్ సెన్స్ వాళ్ళ పేరెంట్స్కి ఉండాలి కదా. ఇప్పుడు క్రిస్టియన్లోకి వెళ్ళిన వాళ్ళందరూ హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యంగా ఫిట్గా ఉన్నారా? అందరూ ఏ చిన్న చిన్న రోగాలు ఉంటాయి కదా. కాబట్టి మనం ఇక్కడ ఏం తెలుసుకోవాలంటే ఇలాంటి ప్రార్థన చేస్తే రోగాలు తగ్గి, మీరు మా చర్చికి రండి, మీకు అప్పులు తీరిపోతాయి, మీకు రోగాలు తగ్గిపోతాయి, మీకు మంచి మార్గం. దయచేసి ఈ మాటలు నమ్మద్దు. నేను మీకు ఇంకొక మాట చెప్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ సడన్గా నాగుపాము వచ్చిందనుకో, మీరందరూ ఏం చేస్తారు? ఎవరి దగ్గర వాళ్ళు పరిగెత్తుతారు, అవునా కదా? ఎందుకు? మిమ్మల్ని ఎప్పుడైనా నాగుపాము కాటేసిందా? కానీ నాగుపాముకి విషం ఉందని మనకు తెలుసు కదా, అది కాటేస్తే చచ్చిపోతారు మనకు తెలుసు కదా. కాబట్టి నాగుపాముకు విషం ఎక్కడి నుంచి వచ్చింది అనేది ముందు మనం చిన్నప్పుడు స్కూల్లో మనం చదువుకున్నాం కదా. కాబట్టి మనం కూడా క్రైస్తవ మతం ఏంది, ఆ క్రైస్తవ మతంలో ఎలాంటి లోపాలు ఉన్నాయో కూడా మనం తెలుసుకోవాలి. పిల్లలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీలాంటి వాళ్ళు సెన్సిటివ్ మైండ్ కాబట్టి మిమ్మల్ని అందరినీ మాయ చేసి వాళ్ళ మతం మార్పిడి చేస్తూ ఉంటారు. ఓకేనా? ఇప్పుడు మనం ఎప్పటికీ ఎన్నటికి కూడా మన హిందూ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. వదిలిపెడతారా? నువ్వు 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 ఎవరు కూడా, ఓకేనా?
వదిలిపెట్ట వదిలిపెట్ట.
మీరు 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 ఎట్లా వదిలిపెట్టరు. కాబట్టి మనము కూడా ఎవరన్నా హిందూ ధర్మాన్ని వదిలిపెట్టి వేరే మతంలోకి వెళ్ళాలంటే మనం వెళ్ళకూడదు. రాముడు ఎవరు? మన దేశం వాడే కదా. కృష్ణుడు ఎవరు? మన భారతదేశం, మన దేవుళ్ళని వదిలిపెట్టి ఆయన మనం ఎందుకు నమ్ముకోవాలి? కాబట్టి మీరందరూ చదువుకునే పిల్లలు కాబట్టి, స్టూడెంట్స్ కాబట్టి అసలు బైబిల్ ఏంటి, బైబిల్ సిద్ధాంతాలు ఏంటి, ఆ సిద్ధాంతాల వల్ల జరగబోయే నష్టాలు ఏంటి, అన్నీ సంబంధించిన వివరాలు నేను ఒక పుస్తకం రాశాను. ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ పుస్తకం ఉండాలి. ఓకేనా? ఈ పుస్తకం నేను మీ దగ్గర ఎందుకు ఇస్తున్నానంటే భవిష్యత్తులో ఎప్పుడైనా కానీ మిమ్మల్ని మా మతంలోకి రండి అని చెప్పేసి పాస్టర్లు కానీ మీ పేరెంట్స్ను కానీ ఈ మత మార్పిడి వారు ముఠాలు చేస్తారా చెయ్యరా? మీరు ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా కూడా, మీరు ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, ఈ మత మార్పిడి ముఠాలు ఆయిల్ డబ్బాలు పట్టుకుని రెడీగా ఉంటారు ఎక్కడో చోట, అవునా కదా? ఎవరికైనా రోగం తగ్గిందా, మా మీకు నేను ప్రార్థన చేయడం వల్ల రోగం తగ్గింది చర్చికి రా అంటారు. ఏమైనా రోగాలతో ఉన్నారా, ఈ ప్రార్థన చేసుకోండి, మీరు మతం మారి చర్చికి రండి, మీకు రోగాలు తగ్గిపోతుందని చెప్పేసి ఈ ముఠాలు చాలా మంది ఇటువంటి విలేజ్లలో ఉంటారు. కాబట్టి మనమందరం చదువుకున్న వాళ్ళం కాబట్టి, మనమందరం ఎడ్యుకేట్ అయిన వాళ్ళం కాబట్టి ఈ యేసుకు, ఈ క్రైస్తవానికి, ఈ దేశానికి సంబంధం లేదు. మనము మన హిందుత్వాన్ని, మన హిందూ దేవులను మనం వదిలిపెట్టకూడదు. ప్రార్థన ద్వారా రోగాలు తగ్గుతాయని చెప్పిస్తే ఇటువంటి మాయమాటలు మనం నమ్మకూడదు. ఆ యేసుకు ఈ దేశానికి సంబంధం లేదు. కాబట్టి మీరు పాస్టర్లను కానీ ఎప్పుడన్నా మీరు ప్రశ్నించ అంటే మీ దగ్గరికి రావచ్చు కదా మతం మార్చమని, వస్తారా రారా? రారని గ్యారంటీ ఉందా? ఖచ్చితంగా వస్తారు కదా. మీ చదువుకొని మీరు కొంచెం పెద్దగైన తర్వాత కానీ వస్తారు కదా. కాబట్టి మీరు పాస్టర్ వచ్చినప్పుడు మీరు పాస్టర్ని ఎలా ప్రశ్నించాలి అందరికీ నా దగ్గర పుస్తకం ఉంది. ఆ పుస్తకం మీరు అందరూ ప్రిపేర్ అవ్వాలి. అట్లాగే మీ అందరికీ ఒక జెండా గిఫ్ట్గా ఇస్తాను. మీ అందరి ఇంటి బయట జెండా రెపరెపలాడుతూ ఉండాలి. ఓకేనా? అందరం కలిసి ఒకసారి గట్టిగా జై శ్రీరామ్ అందామా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ రండి. నువ్వేం చెప్తావా? ఓకే, అందరూ కార్ దగ్గరికి రండి. కార్ దగ్గర రండి. నువ్వు రా పాప, దా. అందరు రండి పిల్లలు, అందరూ వచ్చేసేయండి.
ఇదిగో ఈ జెండా రెపరెపలాడుతుండాలి. నువ్వు నా ఫ్యాను కాదుగా, ఇచ్చేసేయి. ఇదిగో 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 పుస్తకాన్ని చదవాలి, ఓకేనా? నెక్స్ట్
ఎవరు?
శివాలి గారు,
ఉన్నానండి ప్రవీణ్ గారు.
ఒక నిమిషం ఒక నిమిషం, అందరికి ఒక్కొక్కటి ఇచ్చేసేయండి.
శివాలి.
శివారి.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు అందరూ నన్ను గుర్తుపట్టాలి.
నేను గుర్తుపడతాను.
ఓకే, శివాలకను మర్చిపోండి. ఇంకా
మర్చిపోతారా?
నన్ను
మర్చిపోతా.
ఇక్కడ కూడా ఇక్కడ డామినేషన్.
ఇచ్చు నీకు పెద్ద జెండా.
ఇదిగోండి పుస్తకాలు తీసుకోండి. పుస్తకాలు అందరికి వచ్చిన వాళ్ళు వద్దు, ఓకేనా?
ఫ్యాన్కి ఇష్టం లేదు, నీకు చిన్న జెండా ఇచ్చారు.
పుస్తకాలు
అక్క నాకు పెద్ద జెండా.
ఐదుగురికి సార్, ఐదుగురు.
ప్రతి ఒక్కరి ఇంటి ముందు రెపరెపలాడుతూ ఉండాలి, ఓకేనా? ఇంకా ఇంకా నెక్స్ట్ జెండా పుస్తకాలు అందరికి వచ్చాయా? ఇంకా ఎవరున్నారు పుస్తకాలు? ఇటు రండి, మీరు రండి, మీ ముగ్గురు వచ్చేయండి.
అమ్మాయికి ఇచ్చింది.
ఇటు రండి చెప్తా. అట అట్ట కాదు, ఒక్కొక్కటి తీసుకోవాలి. ఇట్రా, ఇదిగో
ఓ షిట్,
మీకు జెండాలు వచ్చినాయా?
జరిగిపోయింది.
మన హిందుత్వాన్ని వదిలిపెడతారా? వదిలిపె ఇంట్లో ఇది ఈ జెండాలు తీసుకో. ఈ జై శ్రీరామ్ జెండా, హనుమాన్ జెండా ఇంట్లో రెపరెపలాడుతుంటారు. ఇప్పుడు ఈ జెండాలు ఉంటే ఒకటి జెండా ఏంటి, ఇదిగోండి. ఇప్పుడు ఈ జెండాలు ఉంటే పాస్టర్లు వస్తారా మతం మార్చనీకి?
రారు.
ఎందుకంటే హనుమాన్ చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ హనుమాన్ చూసి వాళ్ళు భయపడి పారిపోతారు, వాళ్ళు దుష్టశక్తులు, ఓకేనా? అందరికి వచ్చిన జెండాలు ఎవరికైనా రాలేదా? నీకు వచ్చిందా? నీకు జెండాలు రాని వాళ్ళు ఎవరున్నారు?
కట్టిపోలి.
వచ్చినాయి కదా. పుస్తకాలు అందరికి వచ్చాయి. పుస్తకాలు పుస్తకాలు రాని వాళ్ళు ఎవరున్నారు? నీకేది పుస్తకం ఏది? అందరికి పుస్తకాలు వచ్చాయి. ఇదిగో ఇదిగో అందరికి వచ్చినట్టే కదా. ఓకే బాయ్ మరి అందరికి.
Bye bye bye.
జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్. జై ప్రవీణ్ గారు, మా బాబాయ్ బాబాయ్
సార్ నమస్కారం సార్. అదే
మీ వీడియోస్ చూ చూపిస్తాను సార్, చాలా బాగా చేస్తారు అంటారు, ఇప్పుడు చూస్తారు కూడా మీవి.
అవునా, చూస్తున్నా సార్ ఎక్స్ప్రెస్ వీడియోలో. ఓకే
అదే ఇతను హిందూ ధర్మం అంటే చాలా ఇష్టం. మా ఊర్లో అన్నిట్లో కూడా ముందుకు వస్తారు సార్, చాలా మంచి వ్యక్తి. అందుకే ఇతను అంటే నాకు చాలా ఇష్టం. ఇతను సపోర్ట్ ఎప్పుడు తీసుకుంటాను నేను.
ఓకే,
ఈరోజు ఈ గీతా జయంతి కార్యక్రమం ఉంది, పని మానేయండి అంటే మానేశారు.
అయ్యో
చాలా చక్కగా, చాలా మంచి వ్యక్తి. బిఏ దైవ కార్యక్రమం నాకు సపోర్ట్గా ఉంటారు.
ఓకే తప్పకుండా సార్, చాలా సంతోషం. ఓకే మరి వెళ్దామా, లేట్ అవుతుంది. అంటే నువ్వు మొత్తానికి నా వీడియోలో ex christian ఛానల్ వీడియోలు చూస్తున్నావు అనమాట.
ఉమ్,
చూస్తున్నావా ex christian వీడియోస్? నా మీటింగ్స్ అన్నీ చూస్తున్నావా? ఇప్పుడు గుర్తుపట్టి ఇక్కడికి వచ్చావా?
ఉమ్,
ఓకే, దాస్పేటలో నేను ఇంతకుముందు మీటింగ్ పెట్టినప్పుడు మీది దాస్పేటేనా?
ఉమ్.
ఓకే, చాలా సంతోషం. ఎట్లున్నాయి మీ ఊర్లో ఏమైనా మత మార్పిడి ముఠాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పటికే అయితే ఒక్కడే ఉన్నా.
ఒకరే మారింది, ఒక్కరే మారారా?
ఉమ్.
ఎవరు వాళ్ళు? గణేష్ వాళ్ళు ఖచ్చితంగా బయటికి తీసుకొస్తాడు, ఇంకా తీసుకురాలేదా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, మనం ఎప్పుడైనా మన ధర్మాన్ని వదిలిపెడతామా? మీరు, నువ్వు పాప, నువ్వు నువ్వు
వదిలిపెట్టాం.
ఖచ్చితంగా ఉంటావు కదా? ఎవరైనా వచ్చి చెప్తే ఇటు రండి మా రోగాలు తగ్గిపోతాయి అంటే
వెళ్ళం, నమ్మం.
వెరీ గుడ్, చప్పట్లు అందరూ. మనం ఎప్పుడు ఇలాగే ఉంటాం, సరేనా?
చీపురు కట్ట తిరిగేసి మారు.
అట్లాగే ఎవరన్నా కానీ మన ధర్మం జోలికి వస్తే కొట్టకుండా మాత్రం పంపొద్దు. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, మన ఆచార పద్ధతుల మీద, మన సంస్కృతి మీద, మన ఇంట్లో ఉన్న దేవుళ్ళ మీద వాళ్ళకి విపరీతమైన ద్వేషం ఉంటుందా ఉండదా? మనం చర్చికి వెళ్ళి చర్చిలో కూర్చొని మన వాక్యం వినడానికి మనం ప్రాబ్లం లేదు, వాళ్ళు జస్ట్ మన ప్రసాదాలు తింటారా? అలాంటి విషపూరితమైనటువంటి మనుషులతోటి మనం జాగ్రత్తగా ఉందాం, ఓకేనా? ఇది మరీ చిన్నపిల్లలకి ఇవ్వట్లేదు నేను, మరీ చిన్నపిల్లలు మీకు వద్దు, ఓకేనా? మీరు కొంచెం పెద్దగా అయిన తర్వాత అక్కల దగ్గర తీసుకొని చదవండి. ఇదిగోండి చదవండి. మీకేంటంటే బైబుల్ నాలెడ్జ్, బైబుల్లో పాస్టర్లు చెప్పేటివన్నీ అబద్ధాలే. యేసు దేవుడు అంటే అబద్ధమే, ఓకేనా? ఏ యేసు తండ్రి యెహోవా అంటే అబద్ధం. కాబట్టి ఇవన్నీ మీకు చదివితే అర్థమైపోతాయి. రండి అమ్మ, రండి కూర్చోండి.
ఏం వెళ్ళబెట్టి సినిమాకి?
చదివితే ఇదిగోండి ఒక రెండు నిమిషాలు దా కూర్చో, తీసుకో తీసుకోండి, ఓకేనా?
యెహోవా దేవుడా తెలియదు, పరిశుద్ధాత్మ దేవుడా తెలియదు.
తర్వాత వచ్చేసి మీ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ముందు ఇది బయట రెపరెపలాడుతూ ఉండాలి, జై శ్రీరామ్ జెండా, ఓకేనా? జై మాతాజీ.
నేను ఇప్పుడు ఏం
ఇదిగో ఇదిగో తీసుకో.
వెళ్తాను.
దేవుడి పట్టం ఇది ఇట్లా పట్టుకో. ఇదిగో లక్ష్మీదేవి, లక్ష్మి లాంటి నీకు లక్ష్మీదేవి పటం వచ్చింది. తర్వాత వచ్చేసి
చెల్లి కోడలు
సరే ఇదిగో నీకు లక్ష్మీదేవి పటం, మీరు లక్ష్మీ నీకు ఇందాక వచ్చింది కదా, ఇదిగో మాతాజీ జెండా నీకేది, ఇదిగో మీకు వచ్చేసి ఇదో లక్ష్మీదేవి, లక్ష్మీదేవి తర్వాత
లక్ష్మీదేవులు అందరికి లక్ష్మీదేవులే వస్తాయి.
ఇదిగో ఇంకా ఇంకా ఎవరున్నారు? మరీ పిల్లలు వద్దు, మరీ చిన్న పిల్లలు వద్దు, ఓకేనా? అందరికి వచ్చాయి కదా. ఏది పెద్దమ్మ? ఇదిగో పెద్దమ్మ లక్ష్మీదేవి,
రైట్ అంటే.
ఓకేనా? మనమందరం లక్ష్మీదేవి,
అమ్మా.
ఓకే, మనమందరం లక్ష్మీదేవిని మనం పూజించుకోవాలి. మన మన హిందూ దేవుళ్ళు మన భారతదేశంలో ఉన్నటువంటి మన వల్ల మనం పూజించుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ ఇచ్చిన పటాలు ఏవైతే ఉన్నాయో అదొక గిఫ్ట్గా మీ అందరు ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు బొట్టు పెట్టుకొని మీరు దీపం వెలిగించి పూజ చేసుకోండి. మీకు ఇచ్చినటువంటి మాతాజీ జై శ్రీరామ్ జెండాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరి ఇంటి ముందు రెపరెపలాడుతూ ఉండాలి. ఇదిగో సరేనా? తర్వాత వచ్చేసి ఇదిగో మీకు ఇది ఈ జెండాలు ఉన్నాయి కదా, ఇది తీసుకోండి, జై శ్రీరామ్ జెండాలు. ఇదిగోండి ఇదిగోండి ఎవరు ఇవి?
జై నాకు నాకు ఇవ్వలేదు.
ఇంకా అయిపోయినాయి. మళ్ళీ మనము మిగతా వాళ్ళకి తీసుకొచ్చి ఇద్దాము. అందరూ ఒక్కొక్కటి తీసుకోవాలి. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అన్నా చెల్లెలు ఉన్నారు అనుకో, ఒక్కొక్కటి, ఓకేనా? మీకు రాలేదు కదా, మీకు తర్వాత ఇస్తా, ఓకేనా? అందరూ ఓకే కదా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.